బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ నేతలతో వరుసగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఫామ్ హౌస్ లో రోజు జిల్లాల వారీగా నేతలతో భేటీ అవుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ రజతోత్సవ మహాసభ నేపథ్యంలో ఉమ్మడి ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాల ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఉమ్మడి మహబూబ్ నగర్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పార్టీ ముఖ్య నేతలు, మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. పార్టీ ఆవిర్భావ సభ వార్షికోత్సవాలపై కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వరంగల్లో ఈ నెల 27న భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో రజతోత్సవ ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు, సక్సెస్ చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ దృష్టి సారించారు. అందులో భాగంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వరుసగా ఫామ్ హౌస్లో సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. జిల్లాల వారీగా ఈ సన్నాహక సమావేశాల్లో ఆయా జిల్లాల ముఖ్య నేతలు పాల్గొంటున్న పరిస్థితిని మనం చూసాం. నిన్న కూడా ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లా నేతలతో కేసీఆర్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈరోజు ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, అదేవిధంగా మహబూబ్ నగర్ ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ముఖ్యమైన నేతలతో ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించారు. మనం చూస్తున్నాం, ఈ నెల 27న వరంగల్లో నిర్వహించే భారీ బహిరంగ సభకు సుమారు 10 లక్షల మంది పైచిలుకు జనాన్ని సమీకరించాలని చెప్పి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అందుకు తగ్గట్టుగా ఏ జిల్లాల నుంచి ఎంత మేర జన సమీకరణ ఉంటుందన్న దానిపై కేసీఆర్ దృష్టి సారించారు. ఆయా జిల్లా నేతలందరికీ కూడా జనాలను సమీకరించే అంశంలో పూర్తి స్థాయిలో టార్గెట్ కూడా ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. దాంతోపాటు ఈ జన సమీకరణతో పాటు సభ ఏర్పాట్లపై కూడా ఆయా నేతలకు ఎప్పటికప్పుడు కేసీఆర్ దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలలో ఓటమి తర్వాత బీఆర్ఎస్ పార్టీ నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభ కావచ్చు, దాంతోపాటు 16 నెలల తర్వాత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఈ బహిరంగ సభలో పాల్గొంటున్న నేపథ్యంలో ఈ సభను భారీ సక్సెస్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే ఏర్పాటు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను, ప్రజా వ్యతిరేక విధానాలను ఈ సభ ద్వారా భారీ స్థాయిలో ఎండగట్టడంతో పాటు పార్టీ యొక్క భవిష్యత్తు కార్యాచరణను కూడా కేసీఆర్ ఈ సభ ద్వారా ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. సుమా.
thank you Karunakar.